అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభం. అల్లాహ్ ఆయన తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడూ లేడు. సకల చరాచర సృష్టికి మూలాధారం అయిన ఆయన సజీవుడు, నిత్యుడు, అనంతుడు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై, గతించిన ప్రవక్తలందరిపై, ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కుటుంబీకులపై మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మతులో సమస్త విశ్వాసులందరిపై అల్లాహ్ యొక్క శాంతి శుభాలు ఎల్లవేళలా కురియుగాక. ఆమీన్. సోదరులారా, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ దయా అనుగ్రహాలతోటి ఒక మస్జిదు ప్రారంభోత్సవం సందర్భంగా మనమందరము ఇక్కడ ఏకమయ్యాము. అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ మన యొక్క రాకను, మనం ఈ సభకు కూర్చోవడాన్ని అల్లాహ్ స్వీకరించుగాక. ఆమీన్. సోదరులారా, ప్రజల్లో సర్వసాధారణంగా అల్లాహ్ అనేటటువంటి పేరు వినగానే ఒక ఆలోచన వస్తుంది. అల్లాహ్ అనగానే ఈయన ముస్లిములకు సంబంధించినటువంటి దేవుడు అన్నటువంటి భావన సర్వసాధారణంగా ప్రజల్లో ఉంది. మరి ఖురాన్ గ్రంథం ఏమంటుంది? వాస్తవానికి అల్లాహ్ ముస్లిములకు సంబంధించిన దేవుడు మాత్రమేనా, లేకపోతే సర్వ మానవులకు అందరికీ దేవుడా? ఖురాన్ గ్రంథంలో 114 సూరాలు అనగా అధ్యాయాలు ఉన్నాయి. మొట్టమొదటి అధ్యాయంలోనే, మొట్టమొదటి వాక్యంలోనే ఖురాన్ తెరవగానే మీకు కనిపిస్తుంది అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అనే వాక్యం మీకు కనిపిస్తుంది. దీని అర్థం ఏమిటంటే సకల స్తుతులు సర్వ స్తోత్రాలు అల్లాహకు మాత్రమే శోభిస్తాయి. అల్లాహ్ సర్వలోకాలకు ప్రభువు అనే మాట అక్కడ మీకు కనిపిస్తుంది. ఖురాన్ గ్రంథంలో ఖురాను తెరవగానే మొట్టమొదటి వాక్యంలోనే నేను సర్వలోకాల ప్రభువును అని అల్లా అంటున్నాడు. నేను ముస్లిములకు మాత్రమే ప్రభువును అని అల్లా ఎక్కడా చెప్పలేదు. అలాగే ఖురాన్లో 114వ సూరా సూరే నాస్, కుల్ అఊదు బిరబ్బిన్ నాస్ మలికిన్ నాస్ ఇలాహిన్ నాస్. దీని అర్థం ఏమిటంటే ఆయన అల్లా మానవుల చక్రవర్తి, మానవుల ప్రభువు, మానవుల ఆరాధ్య దైవం. ఎక్కడ కూడా నేను ముస్లిములకు సంబంధించిన దేవుడిని అని ఎక్కడ ఖురాన్లో ఒక్క చోట కూడా లేదు. సమస్త మానవులకు నేను ఆరాధ్య దైవాన్ని అని అల్లా చెబుతున్నాడు.
సోదరులారా, అల్లా అంటే ఆయన పుట్టించేవాడే గాని పుట్టేవాడు కాదు. అల్లాకు పుట్టుక లేదు. అల్లా మరణాన్ని ఇచ్చేవాడే కాని మరణించేవాడు కాడు. అల్లా ఉపాధినిచ్చేవాడే గాని ఆయన తినేవాడు కాడు. అల్లాహ్ నిద్రనిచ్చేవాడే కాని ఆయన నిద్రపోయేవాడు కాడు. అల్లాకు పెళ్లి పిల్లలు కూడా లేరు. అంటే పుట్టడానికి ఆయన మనలాగా మానవుడు కాడు. తినటానికి ఆకలి వేయటానికి ఆయన మనలాగా మానవుడు కాడు. నిద్రపోవటానికి అలసిపోవటానికి ఆయన మనలాగా మనిషి కాదు. ఆయన పెళ్లి చేసుకొని భార్యతో కామ కోరికలు తీర్చుకొని బిడ్డల్ని కనటానికి, భార్యతో సంసారం చేయటానికి రక్త మాంసాలతో కూడిన దేహం ఆయనది కాదు. చావు రావడానికి ఆయన మనలాంటి మనిషి కాడు. అల్లాహ్ అంటే సృష్టికర్త. ఈ అండపిండ బ్రహ్మాండాన్ని, సకల జగత్తును పుట్టించినటువంటి దేవుడు ఆయన. కానీ ప్రజలు ఏమనుకుంటున్నారంటే, దేవుడంటే మనలాగా పుడతాడు, దేవుడంటే మనలాగా తింటాడు, దేవుడంటే మనలాగా నిద్రపోతాడు, దేవుడంటే మనలాగా చనిపోతాడు, దేవుడంటే మనలాగా పెళ్లి చేసుకుంటాడు అని అనుకుంటున్నారు. వాస్తవానికి ఈ గుణాలు, ఏ గుణాలు? ఎవరైతే పుట్టారో, ఎవరైతే తింటున్నారో, ఎవరైతే నిద్రపోతున్నారో, ఎవరైతే మరణిస్తున్నారో, ఎవరైతే పెళ్లి సంసారం ఉన్నాయో, ఈ గుణాలు ఉన్నవాడు మానవుడు, దేవుడు కాలేడు. సోదరులారా, ఈరోజు మనిషి ప్రతి విషయాన్ని కనిపెడుతున్నాడు. ఏ మాత్రం రవ్వంతా కన్ఫ్యూజ్ కూడా లేదు ఏ విషయాల్లో కూడా. కానీ దేవుడి విషయంలో మాత్రము గలిబిడి గందరగోళానికి గురై ఉన్నారు. చనిపోయిన మనుషులందరినీ పట్టుకొని దేవుడు అంటున్నాడు, వాస్తవానికి నువ్వు మొక్కుతున్నది, నువ్వు ఆరాధిస్తున్నది దేవుణ్ణి కాదు, నీలాగే పుట్టి చనిపోయినటువంటి ఒక వ్యక్తి యొక్క సమాధిని నువ్వు మొక్కుతున్నావు, ఒక వ్యక్తి యొక్క రూపాన్ని నువ్వు మొక్కుతున్నావు. ఈరోజు గౌరవనీయులైనటువంటి రాజశేఖర రెడ్డి గారు, రామారావు గారు విగ్రహాల రూపంలో ఉన్నాయి. మనకు తెలుసండి వాళ్ళు ముఖ్యమంత్రులని. పిల్లలు ఒక 200-300 సంవత్సరాలు గడిచిపోతే ఏమనుకుంటారు? రోడ్ల మీద ఎక్కడ చూసినా వాళ్ళే ఉన్నారు, వాళ్ళే దేవుళ్ళని చేయెత్తి మొక్కేస్తారు. ఇక్కడ జరుగుతుంది పొరపాటు. ఎక్కడ జరిగింది? అక్కడే జరుగుతుంది పొరపాటు. గతించినటువంటి రాజులు, చక్రవర్తులు, పుణ్యపురుషులు వీళ్ళందరూ కూడా ప్రజలను బాగా పరిపాలించి చనిపోతే ప్రజలు వాళ్ళ మీద అభిమానంతో విగ్రహాలు కట్టుకున్నారు. వాళ్ళే ఈ రోజు దేవుళ్ళుగా పిలిచారు. ఈ క్లారిటీ మనకుంటే గనక నిజ సృష్టికర్త ఎవరో మనకు తెలిసిపోతుంది. కావున అల్లా అంటే ఎవరు? ఖురాన్ గ్రంథంలో సూర్య బక్రా 2వ అధ్యాయంలో 21వ వాక్యంలో అలా అంటున్నాడు, యా అయ్యుహన్నాసు ఉబుదు రబ్బకుముల్లజీ ఖలకకుం వల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తకూన్. ఓ మానవులారా, మిమ్మల్ని మీ తాత ముత్తాతలని సృష్టించినటువంటి ఆ మీ ప్రభు అయిన అల్లాహనే మీరు ఆరాధించండి, దీని ద్వారానే మీరు సాఫల్యం పొందుతారు.
అల్లది జఅల లకుముల్ అర్ద ఫిరాషా వస్సమాఅ బినాఅ వఅన్జల మినస్ సమాయి మాఅ ఫఅఖ్రజ బిహి మినస్ సమరాతి రిజ్ఖన్ లకుం ఫలా తజ్అలు లిల్లాహి అందాదన్ వఅంతుం తఅలమూన్. ఆ అల్లాయే మీకోసం భూమిని తయారు చేశాడు. ఆ అల్లాయే మీకోసం ఆకాశాన్ని కప్పుగా చేశాడు. ఆ అల్లాయే ఆకాశం నుండి వర్షాన్ని కురిపించి భూమిలో రకరకాల పంటలను, కూరగాయలను, ధాన్యాలను పండింపజేసి మీకు ఇతర జీవరాశులకు ఉపాధిని ప్రసాదిస్తున్నాడు. ఆయనే మీ ప్రభువు, ఆయనే మీ దైవం, ఆయన్ని తప్ప మీరు ఇంకెవరిని పిలవకండి అని అల్లా తెలియజేస్తున్నాడు. కావున సోదరులారా, దేవుడంటే మనల్ని మన తల్లి గర్భంలో తయారు చేసిన వాడు దేవుడు, మనం తయారు చేసుకున్నవాడు కాదు దేవుడు. కానీ ఈరోజు ప్రజలు ఎవరిని ఆరాధిస్తున్నారు తెలుసా? మనుషుల చేత తయారైబడినటువంటి వస్తువులను దేవుడు అనుకుంటున్నాడు. మనం చేస్తే దేవుడు ఎందుకు అవుతాడండి? మనము చేస్తే దేవుడు అయిపోతాడా? కాదు. మనల్ని మనమంటూ ఏమీ లేనప్పుడు పురుషుడు వదిలినటువంటి ఒక తెల్లటి రేతస్సు బిందువును తల్లి గర్భంలోనే నకసిక పర్యాన్నంత రూపాన్ని ఇచ్చాడు చూడు, ఆయన దేవుడు అంటే నువ్వు చేసుకున్నది కాదు దేవుడు. సోదరులారా, దైవం విషయంలో ఎంత మోసపోతున్నారంటే మానవుడు కంటికి కనిపించినటువంటి ప్రతి దాన్ని దేవుడు అంటున్నాడు, కానీ తనను పుట్టించినటువంటి వాడిని మాత్రం దైవం అనడం లేదు. కావున అల్లా అంటే ముస్లిములకు మాత్రమే కాదు, సమస్త లోకాలకు, అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి, అన్ని ప్రాణులకి, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి దానికి ఆయన ఆరాధ్య దైవం. ఇది మనము ఖచ్చితంగా గుర్తించాలి సోదరులారా. ఇక దేవుడు ఎక్కడున్నాడు? చాలా మంది అంటా ఉంటారు, మా ఊర్లో కొండ మీద ఉన్నాడు, మా ఊర్లో గుట్ట మీద ఉన్నాడు అని చెప్పేసి, మా ఊర్లో దర్గాలో ఉన్నాడు అని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు. సోదరులారా, దేవుడు ఉండేటటువంటి చోటు చాలా వైభవోపేతమైనది. ఆయన అధమమైనటువంటి స్థానాల్లో, అధమమైనటువంటి తక్కువ స్థాయిలో వచ్చి ఉండడు. ఆయన గౌరవము, ఆయన ఔన్నత్యము చాలా గొప్పది. అల్లా ఎక్కడున్నాడు? అర్ రహ్మాను అలల్ అర్షిస్తవా, ఆయన సృష్టి సామ్రాజ్య పీఠాన్ని అధిష్ఠించి ఉన్నాడు. అల్లాహుల్లది ఖలకస్ సమావాతి వల్ అర్ద వమా బైనహుమా ఫీ సిత్తతి అయ్యాం సుమ్మ ఇస్తవా అలల్ అర్షి మా లకుం మిన్ దూనిహి మిన్ వలియ్యిన్ వలా షఫీఇన్ అఫలా తతదక్కరూన్. ఆయనే అల్లాహ్ భూమిని ఆకాశాలను వాటి మధ్య ఉన్న సమస్తాన్ని 6 రోజుల్లో పుట్టించాడు. సృష్టి సామ్రాజ్య పీఠమైనటువంటి అర్షును అధిష్ఠించాడు. ఆయన సింహాసనం, ఆయన కుర్చీ ఎక్కడ ఉంది? 7 ఆకాశాల పైన, 100 అంతస్తుల స్వర్గం పైన, జన్నతుల్ ఫిర్దౌస్ పైన ఆయన ఒక సింహాసనం ఉంది. ఆ అల్లా పాదం పెట్టుకునేటటువంటి పీఠం కింద ఈ భూమి ఆకాశాలన్నీ కూడా తేలియాడుతున్నాయి సోదరులారా. వసి ఆ కుర్సీయుహు సమావాతి వల్ అర్ద్, ఆయన పాదం పెట్టుకునే ఆ పాద పీఠం కింద ఈ భూమి ఆకాశాలు, సూర్యచంద్ర నక్షత్రాలన్నీ కూడా తిరుగుతున్నాయి. తీర్పు దినం రోజున అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ సూర్య చంద్ర నక్షత్రాలను, సప్తాకాశాలను ఆయన కుడి చేతిలో ఇముడ్చుకుంటాడు.
అంతటి ఘనగనుడు అల్లా. అంటే మీకు మస్జిద్ నుండి రోజు 5 పూటల అజాన్ వస్తుంది, అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అంటే అర్థం ఏమిటి? అల్లా అందరికంటే గొప్పవాడు, సూర్యుడి కంటే, చంద్రుడి కంటే, ఆకాశాల కంటే, ఈ విశ్వం కంటే కూడా ఎంతో గొప్పవాడు ఆయన. ఒకవేళ ఆయన గనక ఈ భూమండలంలోకి రాదలుచుకుంటే ఆయన పాదము కూడా పట్టదు. అంతటి ఘనగనుడు, ఔన్నత్యం కలిగినటువంటి వాడు దేవుడు. అంతటి దేవుణ్ణి మా ఊర్లో చెట్లో ఉన్నాడు, మా ఊర్లో దర్గాలో ఉన్నాడు, సమాధిలో ఉన్నాడు అని అంటే ఎంత హాస్యాస్పదం. మహోన్నతమైనటువంటి వైభవాన్ని వదిలిపెట్టి మానవులు తయారు చేసినటువంటి వస్తువులు ఆయన ఉండడానికి అంత కర్మ ఏంటి ఆయనకి? సోదరులారా, సృష్టికర్త ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి. ఒకడు వస్తాడు, ఇదిగో దర్గాలో దేవుడు ఉన్నాడు అంటాడు. ఆలోచించాలి, ఇక్కడ దేవుడు ఎందుకు ఉంటాడు, ఇలా దేవుడు ఉన్నాడని ఎక్కడైనా ఆధారం ఉంది? ఏ గ్రంథాల్లో ఉంది, ఎక్కడ ఉంది? రుజువులు కావాలి. గుడ్డిగా నలుగురితో నారాయణ గుంపులో గోయిందని చెప్పేసి వెళ్ళిపోతే లాభం ఏముంది? ఆధారం, ప్రూఫ్స్ ఏంటి? దేవుడు అక్కడ ఉన్నాడని, ఆ సమాధిలో ఉన్నాడని ఆధారం ఏంటి? ఏ గ్రంథాలలో కూడా ఆధారాలు లేవు. మనుషులు నమ్మకంతో, మూఢనమ్మకాలతో పోతా ఉన్నారే తప్ప వాస్తవాన్ని గ్రహించడం లేదు. కావున సోదరులారా, అల్లా అంటే సమస్త లోకాలకు ప్రభువు, సమస్త లోకాలకు సృష్టికర్త. ప్రజల్లో ఉన్నటువంటి అపోహ ఏదైతే ఉందో, అల్లా అంటే ముస్లిములకు మాత్రమే దేవుడు అన్నటువంటి భావన, ఆ భావన అనేది ఖచ్చితంగా మనము తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. మన ముస్లిములు కూడా చేస్తున్నటువంటి తప్పు ఏమిటంటే సోదరులారా, చాలా మందిలో ఉంది, మీ దేవుడు వేరే, మా దేవుడు వేరు, మా దేవుడు అల్లా అన్నటువంటి భావన ఉంది. మా దేవుడు కాదు, మన అందరి దేవుడు అల్లా, ఈ మాట రావాలి. అల్లా అంటే మా దేవుడు అని చెప్పడం కాదు, మన అందరి సృష్టికర్త అల్లా అనేటటువంటి మాట వస్తే ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. అలాగే సోదరులారా, ఈరోజు చాలా మంది అల్హమ్దుల్లా ఈరోజు చక్కగా మసీదు కట్టుకున్నారు. మసీదులలో కూడా ఇమాం అనేటటువంటి వాడు ఏ విధంగా ఉండాలి? ఇక్కడ గనక కరెక్ట్ గా ఇమాం సరైనటువంటి వ్యక్తిని గనక మనం పెట్టుకున్నట్లయితే ముస్లిం సమాజంలో కూడా నేడు షిర్క్ అనేది దూరం అయిపోతుంది సోదరులారా. ఇప్పుడు మీరు ఒక ఇల్లు కట్టుకుంటారు. ఇల్లు కట్టుకునేటప్పుడు బాగా అనుభవం కలిగినటువంటి మేస్త్రిని, నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తిని మీరు పెట్టుకుంటారు. ఎందుకంటే కొత్త వ్యక్తిని, ఏమి తెలియనటువంటి వ్యక్తి చేత మీరు గనక కట్టించుకుంటే ఆ ఇల్లు చెడగొడతాడని. మరి అలాంటిది ఇహ పర లోకాలకు సంబంధించినటువంటి ధర్మంపై నడిపించేటటువంటి ఒక ఇమాం అంటే నాయకుడు ఎలాంటి వాడు అయి ఉండాలి? 6,000కు 7,000కు ఎవడొస్తే వాడిని పెట్టేసుకుంటారా? ఎవడొచ్చినా పర్వాలేదా? ఈ రోజు చాలా చోట్ల మస్జిదులలో జరుగుతూ ఉండేది ఇదే సోదరులారా.
ఏం జరుగుతుందంటే 6,000కు 5,000కు ఎవరైనా పర్వాలేదు వస్తే చాలని పెట్టుకుంటున్నారు. వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? అతనికి దీని తెలియదు, ఏమి లేదు. ఖురాన్లో జస్ట్ కొన్ని సూరాలు మాత్రమే అతనికి హిఫ్జ్ ఉంటాయి, ఇంకా ధర్మం ఏమీ తెలియదు అతనికి. అకీదా అంటే ఏంటి, తౌహీద్ అంటే ఏంటి, షిర్క్ అంటే ఏంటి ఏమీ తెలియదు. దాని కారణంగా అతను ఏం చేస్తాడంటే ప్రజలను మూఢనమ్మకాల వైపునకు తీసుకెళ్తున్నాడు. మేము ఒక మస్జిద్కి వెళ్ళాం, గ్రామంలో ఉంది. ఆ మస్జిద్కి వెళితే నమాజ్, ఫజర్ నమాజ్ అయిపోయింది. కొన్ని దేవుడి గురించి కొన్ని మాటలు చెప్పాం. చెప్పిన తర్వాత వాళ్ళని అడిగా నేను, అల్లాహ్ ఎక్కడున్నాడు అని అడిగితే కొంతమంది అంటున్నారు అల్లాహ్ మక్కాలో ఉన్నాడని, కొంతమంది అంటున్నారు అల్లాహ్ ఎక్కడైనా ఉంటాడని, మరి కొంతమంది అంటున్నారు అల్లాహ్ మస్జిద్లో ఉంటాడని. కనీసం ఒక్కడు కూడా అల్లాహ్ 7 ఆకాశాల పైన ఉన్నాడని ఒక్కడు కూడా చెప్పడం లేదు. దాని తర్వాత సరేని చెప్పేసి ఖురాన్ ఇవ్వండి అన్నాను. ఖురాన్ ఇమ్మంటే ఆ మస్జిద్లో మెంబర్ మీద ఫజాయిల్ అమాయిల్ అని ఒక బుక్ ఉంది, దాన్ని తీసుకొని వచ్చి ఇచ్చారు. ఖురాన్ ఇమ్మన్నాను కదా, ఇది ఇస్తున్నారు ఏంటంటే ఇదే ఖురాన్ అన్నారు. ఇది ఖురానా? ఎవరు చెప్పారు? లేదు మా మౌల్ సాబ్ చెప్పాడు, ఖురాను హదీసు మొత్తం అన్ని ఇవేనంట, అన్ని దీంట్లోనే ఉన్నాయంట, ఇంక వేరే బుక్కే అవసరం లేదంటానన్నారు. దాని తర్వాత ఇది ఖురాన్ కాదండి, ఇది కొన్ని హదీసులు సంకలనం మాత్రమే, ఇది ఖురాన్ అంటే ఇలా ఉంటుందని నా ఫోన్లో తీసి చూపించాను. ఆ మస్జిద్లో ఎతుకులాడితే ఎక్కడికి ఖురాన్ కూడా దొరకలేదు అసలు. ఈ విధంగా ఖురాన్కు ప్రజల్ని దూరం చేశారు. ఇలాంటి ఇమాములు ఉంటే ఏం చేస్తారంటే రోగాలు వచ్చాయని జబ్బులు వచ్చాయని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళితే 100 200 తీసుకొని తాయెత్తులు కట్టడము, దారాలు కట్టడము, ఈ విధంగా డబ్బులు సంపాదించుకొని ముస్లిం జనాన్ని మార్గ భ్రష్టత్వం వైపునకు తీసుకెళ్తున్నారు. ప్రజలని పూర్తిగా ఇస్లాం ధర్మానికి దూరం చేశారు. సోదరులారా, వాస్తవానికి ఈరోజు ప్రజలు చాలా మంది జబ్బులకు భయపడే ఈ యొక్క షిర్కు వైపునకు, బహుదైవారాధన వైపునకు వెళ్ళిపోతున్నారు. కానీ వాస్తవానికి దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన చేతబడి జరిగింది. చేతబడి జరిగినప్పుడు ఆయన ఏ విధంగా షిఫా పొందారు? ఆయన ఏ దారం వేసుకోలేదు, ఏ తాయెత్తు వేసుకోలేదు, ఏ దర్గా చుట్టూ తిరిగి రాలేదు, ఏ సమాధుల వద్దకు వెళ్ళలేదు. ఆయన పైన షిఫా ఎలా దొరికింది? సోదరులారా, ఇది ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన చేతబడి చేశారు. చేసిన తర్వాత ఆయన అస్వస్థకు గురయ్యారు. అల్లాతో దువా చేసుకున్నారు, అల్లా నాకు ఆరోగ్యం బాగలేదు, షిఫా ప్రసాదించు ప్రభు అని. అల్లా సుబ్హానహు వతఆలా ఒక కల చూపించాడు. ఆ కలలో ఇద్దరు దైవదూతలు వచ్చారు. దైవదూతలు వచ్చి ఒక దైవదూత కాళ్ళ వద్ద, ఒక దైవదూత తల వద్ద కూర్చున్నారు. ఒక దైవదూత అడుగుతున్నారు, ఇతనికి ఏమైంది అని. ఇతనికి చేతబడి చేశారు. ఎవరు చేశారు? లాబీద్ బిన్ అల్ అసమ్ అనేటువంటి ఒక యూదుడు చేశాడు. ఏ వస్తువులతో చేశాడు? ఇతని వెంట్రుకలతో చేశాడు. ఎక్కడ ఉంచారు? దర్వాన్ అనేటువంటి ఒక బావిలో ఉంచారు.
కల చెదిరిపోయింది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహచరులను వెంట పెట్టుకొని దర్వాన్ అనేటువంటి బావి వద్దకు వెళ్ళారు. ఆ బావిలో నీళ్లు గోరింటాకు పండితే ఏ విధంగా ఎర్రగా ఉంటుందో ఆ రంగులో నీళ్లు ఉన్నాయన్నమాట. అక్కడ ఖర్జూరపు చెట్టు మొదట్లో ఒక మూట పెట్టారు. ఆ మూటను తీసుకొని విప్పితే ఆ మూటలో వెంట్రుకలు, దువ్వెన, ఒక బొమ్మ, ఆ బొమ్మకు ఒక నరము, ఆ నరానికి 11 ముడులు, ఇవన్నీ లభించాయి. అప్పుడు జిబ్రీల్ అలైహిస్సలాం వారు కుల్ ఔదు బిరబ్బిల్ ఫలక్ బిరబ్బిన్ నాస్ సూరాలు తీసుకొని అవతరించారు. ఆ రెండు సూరాలు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి చేత పలికించారు. కుల్ ఔదు బిరబ్బిల్ ఫలక్ మిన్ షర్రి మా ఖలక్ వ మిన్ షర్రి గాసికిన్ ఇజా వకబ్ వ మిన్ షర్రి నఫాసాతి ఫిల్ ఉఖద్ వ మిన్ షర్రి హాసిదిన్ ఇజా హసద్. ఉషోదయపు కాలపు ప్రభు శరణు వేడుకుంటున్నాను, ఆయన సృష్టించిన ప్రతి దాని కీడు నుండి, మరియు కమ్ముకునేటప్పుడు చీకటి కీడు నుండి, ముడులపై మంత్రించే వారి కీడు నుండి, అసూయపరుడు అసూయ చెందేటప్పుడు కీడు నుండి అల్లా శరణు వేడుకుంటున్నాను. కులావుది బిరబ్బిన్నాస్ మలికిన్నాస్ ఇలాహిన్నాస్ మిన్ షర్రిల్ వస్వాసిల్ ఖన్నాస్ అల్లదీ యువస్విసు ఫీ సుదూరిన్నాస్ మినల్ జిన్నతి వన్నాస్. మానవుల ప్రభు, మానవుల చక్రవర్తి, మానవుల ఆరాధ్య దైవమైనటువంటి అల్లా శరణు వేడుకుంటున్నాను, అల్లాను ఆశ్రయిస్తున్నాను. అసూయపరుడు అసూయ చెందేటప్పుడు కీడు నుండి నేను శరణు వేడుకుంటున్నాను. ప్రజలలో దురాలోచనలు రేకెత్తించి తిరిగేవాడి కీడు నుండి, వాడు మానవుల హృదయాలలో దురాలోచనలు రేకెత్తిస్తాడు. మినల్ జిన్నతి వన్నాస్, వాడు మానవ జాతికి చెందినోడైనా కావచ్చు, జిన్నాత జాతికి చెందినోడైనా కావచ్చు. ఇవి ఈ సూరాల యొక్క అర్థాలు. ఈ సూరాలు కులావుది బిరబ్బిల్ ఫలక్ 5 ఆయతులు, కులావుది బిరబ్బిన్ నాస్ 6 ఆయతులు. ఈ 11 వాక్యాలు చదువుతుండగా ఒక్కొక్క వాక్యం చదువుతుంటే ఒక్కొక్క నరానికి ఉన్న ముడి విడిపోతూ వచ్చింది. ఆ విధంగా గుండు సూదులన్నీ కూడా కింద పడిపోతే అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి పూర్తి షిఫా దొరికింది, స్వస్థత లభించింది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన కీడు జరిగితే ఆయన ఖురాన్ వాక్యాల ద్వారా షిఫా పొందారే తప్ప ఏ తాయెత్తు కట్టుకోలేదు, ఏ దారం కట్టుకోలేదు, ఏ దర్గా దగ్గరికి వెళ్ళి తిరిగి రాలేదు, ఎక్కడికి వెళ్ళి మంత్రించుకొని రాలేదు. ఇది మనకు ఆదర్శం. ఎందుకు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేశాడు, లకద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హసనా. ఈ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిలో మీకు ఆదర్శం ఉంది. ప్రవక్త మనకు ఏది నేర్పారో దాని విధానం ప్రకారమే మనం వెళ్ళాలి. అలాగే ఒక నల్లటి స్త్రీ, మూర్ఛ వ్యాధి కలిగినటువంటి ఒక స్త్రీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చింది. అల్లాహ్ యొక్క ప్రవక్త, నాకు మూర్ఛ వ్యాధి ఉంది, నాకు ఈ వ్యాధి నయం కావాలని దువా చేయండి అని అన్నారు. అనగానే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఈ వ్యాధి పైన నువ్వు గనక ఓర్పు సహనం వహించినట్టయితే దీనికి బదులు అల్లా నీకు జన్నత్ స్వర్గాన్ని ఇస్తాడు.
మరి దువా చేయమంటే కూడా నీ వ్యాధి నయమైపోతుంది, దువా చేస్తానన్నారు. లేదు ప్రవక్త, నాకు స్వర్గమే కావాలి, ఈ వ్యాధి పైన నేను ఓర్పు వహిస్తాను అని చెప్పింది ఆమె. అయితే ప్రవక్త, నాకు మూర్ఛ వ్యాధి వచ్చినప్పుడు బట్టలు తొలగిపోతున్నాయి, బట్టలు తొలగిపోకుండా ఉండటానికి దువా చేయండి అన్నారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దువా చదివారు, ఆమెకు మళ్ళీ బట్టలు తొలగిపోలేదు. చూడండి, ఎవరైనా జబ్బులు బాగవ్వాలని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వస్తే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దువా చేసి పంపారే తప్ప తాయెత్తు కట్టి పంపలేదు, దారము కట్టి పంపలేదు, మంత్రాలు చదివి పంపలేదు. కావున ఈ రోజు మసీదులలో చాలా మంది ధర్మ జ్ఞానం లేనటువంటి ముస్లిం హిమాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజు తాయెత్తులు కట్టుకుంటూ దారాలు కట్టుకుంటూ వ్యాపారం చేసుకుంటున్నారు. ప్రవక్త విధానానికి వ్యతిరేకంగా ఈ రోజు పోతున్నారు. ఖురాన్ గురించి చెప్పకుండా, తౌహీద్ అంటే ఏంటో, అకీదా అంటే ఏంటో, షిర్క్ అంటే ఏంటో చెప్పకుండా ఈ రోజుల్లో ప్రజలను గుమ్రా చేస్తున్నారు. దాని ఫలితం, దాని కారణం ఈ రోజు ఎలా ఉందంటే, ఏ ముస్లిం ఇంటి గుమ్మానికి చూసినా పచ్చగుడ్డలో టెంకాయ, ఎర్రగుడ్డలో టెంకాయ, నిమ్మకాయలు, మిరపకాయలు, వెంట్రుకల దారాలు ఇవన్నీ కూడా కట్టబడి ఉన్నాయి. ఇది ఇస్లాము కాదు. ఈ దర్గాలు, ఈ సమాధులు, ఈ తాయెత్తులు, ఈ దారాలు, ఈ టెంకాయలు, నిమ్మకాయలు ఇవన్నీ మూఢ నమ్మకాలు తప్ప ఇది ఇస్లాం ధర్మము కాదు సోదరులారా. కావున మన మస్జిద్కి ఇమాముని పెట్టుకుంటే ఖురాన్ హదీసు జ్ఞానం ఉన్న ఇమాముని పెట్టుకోవాలి. ఎలాంటి వ్యక్తిని పెట్టుకోవాలి? మసీదుకు వచ్చే ప్రతి ముసల్లిని గమనించాలి. ఎవరి కాలికైనా దారం ఉంటే అతనికి బోధించాలి. ఎవడైనా నమాజ్ తప్పు చదువుతుంటే అతనికి బోధించాలి. అతనికి పిలిచి నసీహత్ చేయాలి. కానీ ఈ రోజుల్లో ఇమాములు ఎలా ఉన్నారంటే నమాజ్ చదివించి అయిపోగానే రూమ్ లోకి వెళ్ళిపోతున్నారు తప్ప ముసల్లీలను గమనించడం లేదు, వారిలో లోపాలను చక్కదిద్దడం లేదు. సోదరులారా, హిందువైనా ముస్లిం అయినా క్రైస్తవుడైనా ఎవడైనా కూడా దైవం మీద విశ్వాసం ఉంచాలే తప్ప మూఢనమ్మకాల మీద కాదు. ఈ మూఢనమ్మకాల ఫలితం ఎలాంటిదంటే సోదరులారా, సూర్య చంద్ర గ్రహణాల రోజున ఆడబిడ్డలను కూడా ఈ తాంత్రిక పూజల కోసం బలిస్తా ఉన్నారు సోదరులారా. చూడట్లేదా మీరు? చూస్తున్నారు. అలాగే చేతబడి చేసేటటువంటి వాళ్ళు, జ్యోతిష్యం చెప్పేటటువంటి వాళ్ళు ఏది చెప్పితే అది విని అనేక నేరాలకు ఘోరాలకు కూడా ఈ రోజు పాల్పడుతున్నారు. ఇది కూడా మీరు సమాజంలో చూస్తూనే ఉన్నారు. కావున ఈ వాస్తులు, శకునాలు, జ్యోతిష్యం ఇవన్నీ కూడా వాళ్ళు బ్రతుక్కోవడానికి పెట్టుకున్నవే తప్ప ఇవి ప్రజలకు ఉపయోగపడేవి ఎంత మాత్రము కూడా కాదు సోదరులారా. చాలా మంది ఈ జ్యోతిష్యం పేరుతో వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. నేను అడుగుతున్నాను, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఇంతమంది జ్యోతిష్కులు ఉన్నారు కదా, పాపం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్లో చనిపోయారు. కనీసం ఏ ఒక్క జ్యోతిష్కుడైనా ఇలా ఆయన చావబోతున్నారు వెళ్ళొద్దని ఆపాలిగా ఒక్కడన్నా?
కరోనా రాబోతోంది, లక్షల మంది చావబోతున్నారని ఒక్కరోజన్నా ముందు ఒక్కడైనా చెప్పాడా అండి? ఒక్కడైనా? ఈ దర్గాల వద్ద ఉన్న వాళ్ళు చాలా మంది మేము జ్యోతిష్యం చెప్తామని బయలుదేరారు. ఏ ఒక్కడైనా కనీసం అందరి దగ్గర మొబైల్ ఫోన్లు ఉన్నాయి, ఒక్కడన్నా వీడియో పెట్టాడా కరోనా రాబోతుంది, చావబోతున్నారు లక్షల మంది అని ఒక్కడన్నా చెప్పాడా? ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళు బతుక్కోవడానికి వేషాలు కడుతున్నారే తప్ప వాస్తవానికి ఇవన్నీ లేవు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఏ వ్యక్తి అయినా సరే ఒక జ్యోతిష్యుడు వద్దకు వెళ్ళిపోయి చెయ్యి చాపి నాకు జ్యోతిష్యం చెప్పు అని అంటే గనక అతని 40 రోజుల నమాజు స్వీకరించబడదు. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఏ వ్యక్తి అయినా జ్యోతిష్కుడు చెప్పేటటువంటి మాటల మీద నమ్మకం ఉంచాడంటే అతను నాపై అవతరించిన ఖురాన్ గ్రంథాన్ని ధిక్కరించినటువంటి వాడు అయ్యాడు అని చెప్పారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కావున ఈ జ్యోతిష్యం అనేది, ఈ వాస్తులు అనేది, ఈ యమగండము, రావుకాలం అనేది, కుక్కెదురొచ్చింది, పిల్లెదురొచ్చింది, వాడు తుమ్మాడు, చేతుల తాళాల కిందలు పడిపోయాయి, ఇవన్నీ కూడా ఏమిటంటే పిచ్చి గుడ్డి మూఢనమ్మకాలు తప్ప ఇందులో ఎలాంటి వాస్తవము లేదు సోదరులారా. మీకు కావాలంటే ఇంకొక రుజువు ఇస్తాను. ఈ ప్రపంచంలో 195 పైగా దేశాలు ఉన్నాయి సోదరులారా. ఒక్క భారతదేశం దాటుకుంటే ఏ దేశంలో అయినా వీటిని నమ్మే వాళ్ళు ఉన్నారా చెప్పండి? ఎవడు నమ్మడు ఇవి. ఒక్క భారతదేశంలోనే ఎందుకున్నాయనంటే ఇక్కడే కదలకుండా కూర్చొని తినటానికి వేషగాళ్ళు తయారయ్యారు. వాళ్ళు నడుపుతున్న వ్యాపారమే ఇదంతా, అంతకు మించి ఇందులో వాస్తవము లేదు సోదరులారా. కావున మీకు ఈ రోజు ఏదైనా నష్టం కలిగితే, కీడు కలిగితే మీరేం చేయాలి? అల్లా ఆయుతుల వైపునకు, ఖురాన్ వైపునకు రావాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పినటువంటి దువా వైపునకు రావాలి తప్ప ఈ విధమైనటువంటి మూఢనమ్మకాలకు పాల్పడకూడదు. ఒకడొస్తాడు, గురుగారు రాత్రి నాకు కలబడింది, పీడకల, ఏం చేయాలనంటే మరేం పర్వాలేదు 5,000 మంచి అంతరం ఇస్తా అంటాడు. 5,000 చాలు మంచి అంతరం ఇస్తానంటాడు. పీడకల పడితే ఏం చేయాలి? పీడకల పడితే ఏం చేయాలి? అల్లాను స్మరించాలి. ఆవుదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం అని చెప్పి కుడి వైపునకు తిరిగి పడుకోవాలి. ఒకవేళ అతనికి వీలుంటే వుజూ చేసుకుని వచ్చి కూడా పడుకోవాలి. ఆయతుల్ కుర్సీ లాంటి కుల్సురాలు లాంటివి చదివి పడుకోవాలి. అంతేగాని అంతరం వేసుకుంటేనో తంత్రం వేసుకుంటేనో తగ్గవు. ఇదంతా శైతాను చేస్తాడు సోదరులారా. కావున చెబుతున్న మాట ఏమిటంటే, చివరి మాట సోదరులారా, తౌహీద్ ఏక దైవారాధన మీద స్థిరంగా ఉండండి. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, నా ఉమ్మతులో 70,000 మంది ప్రజలు ఎలాంటి కర్మల విచారణ లేకుండా నేరుగా జన్నతులోకి, స్వర్గంలోకి వెళతారు అని చెప్పారు. యద్ఖులుల్ జన్నత మిన్ ఉమ్మతి 70,000 బిగైరి హిసాబ్. ఆ 70,000 మంది ప్రజలు ముస్లిములు ఎవరనంటే సోదరులారా, హుముల్లదీన లా యస్తరుకూన్ వలా యతతయ్యరూన్ వఅలా రబ్బిహిం యతవక్కలూన్. వారు హస్త సాముద్రికములు, జ్యోతిష్యం నమ్మరు. వాళ్ళు వాస్తులు, శకునాలు, మూఢనమ్మకాలు, దారాలు, తాయెత్తులు వీటిని నమ్మరు. వారి నమ్మకం ఎల్ల వేళలా వఅలా రబ్బిహిం యతవక్కలూన్, అల్లా మీద మాత్రమే వారి నమ్మకం ఉంటుంది. అలాంటి నికార్సైనటువంటి విశ్వాసులు 70,000 మంది, వాళ్ళు డైరెక్ట్ గా స్వర్గంలోకి వెళ్ళిపోతారని చెప్పడం జరిగింది. కావున సోదరులారా, దైవాన్ని నమ్మకుండా మనము దయ్యాలను నమ్ముతున్నాము, దైవాన్ని నమ్మకుండా మనం శైతాను నమ్ముతున్నాము. అందుకోసమే ఈ రోజు ముస్లింలు చాలా మంది మార్గం తప్పి ఉన్నారు. కావున సోదరులారా, తాయెత్తులు, దారాలు, అంత్రాలు, తంత్రాలు, దర్గాలు, సమాధులు అనేటటువంటి వారు ఆ యొక్క శైతాను చేష్టలను వదిలిపెట్టి లా ఇలాహ ఇల్లల్లాహ్ అనే తౌహీద్ వైపునకు రావాలి. అప్పుడే వారు సాఫల్యం పొందగలుగుతారు. సోదరులారా, అల్లాతో నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. విన్నటువంటి విషయాలపైన సదాచరణ చేసే సద్బుద్ధిని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. ఒక్కడైనటువంటి సృష్టికర్తను విశ్వసించి ఆయన ఆరాధించేటటువంటి సద్బుద్ధిని ప్రజలందరికీ అనుగ్రహించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.